అనుకున్న ప్రకారం ఫస్ట్ రోజే వెయ్యి రూపాయలు పెన్షన్ మించి ఏడు వేలు ఒక్కసారి ఇచ్చాము. నెల నెల నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాము. అలాగే అనుకున్న ప్రకారం చంద్ర ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయలకి అన్నం పెడుతున్నాము. అలాగే తల్లికి వందనం పథకం రిలీజ్ చేశాము. అలాగే ఎక్కడెక్కడ రోడ్లన్నీ మరమ్మతులు చేయించి రోడ్లు వేస్తున్నాము. రాజధానిని శంకుస్థాపన చేసి రాజధాని నిర్మించబోతున్నాము. అలాగే పోలవరం పనులు ప్రారంభమైనవి. ఇలాంటి మెగా మెగా పనులన్నీ కూడా చక్కగా జరిగిపోతున్నాయి. వీళ్ళు రోజా వీళ్ళంటే సహజంగా ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మాట్లాడుతుంటారు. అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదమ్మా.
గతంలో ఏ సీఎం అయినా ఇలా వెళ్ళటం చూసారండి? ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకోవడం కానివ్వండి, ఇలా మరి పేరెంట్స్ మీటింగ్స్కి అటెండ్ అవ్వడం కానివ్వండి, ఇలా ఏ సీఎం అయినా చూసారా?
ఇప్పుడు గతంలో ఏ సీఎం కూడా ఇంత ఇదిగా చేయలేదు, చేయరు కూడా. అప్పట్లో ఎన్న ఎన్టీ రామారావు గారు ప్రజల్లో ఉంటూ ప్రజల కోసమే తిరిగేవాళ్ళు. ఆయన తర్వాత అంత ఇదిగల్లా సీఎం ఎవరన్నా అంటే చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇంతకుముందు గతంలో ఒక జ్యోతి బసు గారు అని ఆయన ఉండేవాడు, పశ్చిమ బెంగాల్ సీఎం. ఆయన కూడా ముప్పై సార్లు ముప్పై సంవత్సరాల సీఎంగా ఏకగమ్యంగా చేసిన వ్యక్తి జ్యోతి బసు గారు. ప్రజల కోసం ప్రజలతోనే నిత్యం ఉండు ఆయన కూడా అలాగే పనిచేసేవాళ్ళు. అంత ఆయన ఇలాంటి గొప్ప వ్యక్తి అందరిని కూడా ఆదర్శంగా తీసుకొని మన చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా పక్కగా పకడ్బందీగా ప్రజల కోసం నిత్యం పనిచేస్తుంటారు. పద్దెనిమిది గంటలు పనిచేసే సీఎం మాత్రం మన చంద్రబాబు నాయుడు గారు.
ఒక్క మాటలో కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
కూటమి ప్రభుత్వం వచ్చినాక అన్ని విధాలా చాలా బాగుంది. దీని గురించి ఎవరికి అనుమానం లేదు. ఇప్పుడు పిల్లలను చూసుకుంటే మొన్న అమ్మఒడి వేశారు. అలాగే స్కూల్ బ్యాగ్స్ కానీ, షూస్ కానీ, యూనిఫామ్ కానీ అసలు ఆ ప్రైవేట్ స్కూల్లోకి ధీటుగా ఇచ్చారు. అలాగే భోజనం కూడా సన్న బియ్యం పెడుతున్నారు. ఇవన్నీ ఎంత మంచిగా ఉన్నాయంటే అంత మంచిగా ఉండేవి. నిన్న స్వయంగా వెళ్ళి చూసాం మేము. మా అలాగే మన టీచర్స్ కానీ వీళ్ళకి కానీ నెల నెల ఫస్ట్ తారీఖే జీతం ఇస్తున్నారు. గవర్నమెంట్ ఇంతకుముందు లాగా కాకుండా ఫస్ట్ తారీఖే జీతం వేస్తున్నారు. అలాగే ఫస్ట్ తారీఖు రాగానే పెన్షన్ ఇస్తున్నారు. ఇలాంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అమలవుతున్నాయి. దీని గురించి ఎలాంటి ఇబ్బంది కూడా లేదమ్మా.
తీసేసే.
మీ పేరు?
నా పేరు మరకా శ్రీనివాస యాదవమ్మ. నేను ఎన్టీఆర్ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుని.
నిన్న చూసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు mega parents meeting mega parents మీటింగ్కి వెళ్ళడం జరిగింది కదా అండి. అక్కడ పిల్లలకి క్లాస్ కూడా చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఎలా అనిపించింది?
చంద్రబాబు నాయుడు గారు చక్కగా పిల్లలంటే చాలా ఆప్యాయత, అందుకనే ఆయన పిల్లలకు క్లాస్ చెప్పారు. వాళ్ళతో పాటు కూర్చొని భోజనం చేశారు, ఆడుకున్నారు, చక్కగా అన్ని విధాల వాళ్ళని ఆప్యాయతగా చూశారు. స్కూల్ అంటే ఒక సీఎం అంటే ఎలా ఉండాలో కూడా చూపించారు. అంతేగాని సీఎం అంటే తన్నుకోవడం గుద్దుకోవడం కాదు, ప్రజలతో మమేకమై ప్రజల కోసం పనిచేసే మనిషి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు.
ఒక సీఎం అయ్యుండి మరి పిల్లలతో టైం స్పెండ్ చేయడం అనేది ఎలా అనిపించింది?
చాలా బాగుందమ్మా. చక్కగా పిల్లలతో టైం స్పెండ్ చేయటం అంటే ఇన్ని బాధ్యతలుండా కూడా అవన్నింటిని కూడా వదిలేసి పిల్లలతో స్పెండ్ చేయటం అనేది చాలా మంచి పరిణామం. ఎందుకంటే మంచి పరిణామం ఉండదు. పిల్లలంటే ఆయనకు అంత ఆప్యాయత.
అలాగే మరి పింఛన్లు ఇచ్చేటప్పుడు కూడా మరి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా వెళ్ళి పింఛన్లు ఇచ్చి మరి అక్కడ ఉన్న ప్రజలకి ఏదైనా సమస్య ఉంటే మరి ఆ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే పింఛన్ ఇచ్చిన ఇంట్లో మరి ఆ సమస్య తీర్చడం అనేది ఎలా అనిపించింది?
ఇప్పుడు ఎవరికైనా ఆయన వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే, మాకు ఇల్లు లేదంటే స్పాట్లోనే ఇల్లు ఆ అధికారిని పిలిచి ఇల్లు కూడా రాసిస్తున్నారు. ఆ స పెన్షన్ సమస్యే కాదు, వాళ్ళకి ఏ సమస్య ఉందా, ఒకవేళ వాళ్ళకి ఇంకా వాళ్ళ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉద్యోగం లేకుండా ఉంటే ఆ ఉద్యోగం కూడా ఇవ్వమని ఆయన సంతకం చేసి స్పాట్లో సంతకం చేసి ఇచ్చారు. ఈ విధంగా అందరినీ కూడా పేదవారంటే ఆయనకి చాలా ఆప్యాయత, ఆ విధంగా ఆదుకుంటున్నారు.
అలాగే మరి ఇన్ని చేస్తున్నా కూడా మరి అపోజిషన్ వాళ్ళు ఇంకా విమర్శలు చేస్తూనే ఉన్నారు కదా అండి. రోజా కూడా అంటుంది కదా మేనిఫెస్టో.